గంప వెంకన్న ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు 15 ఏండ్లుగా కీర్తిశేషులు గంప నాంపల్లి నర్సమ్మ స్మారక ముగ్గుల పోటీలు. గన్నేరువరం కాసింపేట గ్రామ మహిళా భవనం వద్ద కీర్తిశేషులు గంప నాంపల్లి నరసమ్మ స్మారక ముగ్గుల పోటీలను సర్పంచ్ గంప మల్లేశ్వరి, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు గంప వెంకన్న సోమవారం నిర్వహించారు. గ్రామ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని రంగురంగుల ముగ్గులు వేశారు. ముగ్గుల పోటీల్లో ప్రతిభ కనబరిచిన మహిళలు, యువతులకు బహుమతులు అందజేశారు. ప్రథమ బహుమతి దర్శనాల రమ్య, ద్వితీయ బహుమతి తిప్పర్తి అనుష, తృతీయ బహుమతి కర్నె పద్మ బహుమతిగా చీరలు అందుకున్నారు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సల్టేషన్ బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కీర్తిశేషులు గంప నాంపల్లి నరసమ్మ పేరు మీద 15 ఏండ్లుగా ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నామని అన్నారు. గ్రామ మహిళలు భాగస్వాములై ముగ్గుల పోటీలో పాల్గొన్న విజేతలకు ప్రతి ఒక్కరికి బహుమతులు అందజేస్తున్నామని అన్నారు. గ్రామ అభివృద్ధితో పాటు సాంప్రదాయాలను, పండుగలను కూడా ప్రజలతో కలిసి ఘనంగా చేసుకోవడం సంతోషమని అన్నారు. ఇదే స్ఫూర్తి ఎల్లప్పుడూ ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గంప మల్లేశ్వరి వెంకన్న, ఎంపీటీసీ ఏలేటి స్వప్న చంద్రారెడ్డి, బీజేపీ మండల అధ్యక్షులు నగునూరి శంకర్, బద్దం రమణారెడ్డి, వార్డు సభ్యులు బుర్ర ఎల్లయ్య గౌడ్, రాగటి వీరయ్య, సందవేని సునీత, బొజ్జ రేణుక, కోఆప్షన్ సభ్యులు ఆకెన వైకుంఠం, నాయకులు బొజ్జ మల్లేశం, సందవేని ఐలయ్య, వివోలు, సీఏలు, మహిళలు, యువతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జ్ఞాత శారద.
Okay. Okay. Wow. Black colour. Okay.
సంగమ.
Wow, సేటుది.
బొజ్జ అక్షిత.
అందుకే ప్రతిసారి ఏదో
అంటే అయిపోయింది.
సందేహ అక్షిత.
వీళ్ళందరూ ఏంటిది? పార్టిసిపేట్ చేసిరా?
కాసింపేట గ్రామ ప్రజలకు సంక్రాంతి సంబరాల సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు. మరియు వారు మాకు ఇచ్చినటువంటి అవకాశానికి 5 సంవత్సరాల పదవీ కాలం కూడా ముగుస్తుంది కాబట్టి మరొక్కసారి వాళ్ళకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నా. ఎందుకంటే వారు ఆశీర్వదిస్తేనే ఈ రోజు ఈ స్థితిలో ఇక్కడ ఉన్నాం, ఈ పీఠం మీద ఉన్నాం. కాబట్టి వారికి మరొకసారి శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ప్రతి సంవత్సరం మన సంక్రాంతి సంబరాలు జరిపినట్టుగానే ఈ సంవత్సరం కూడా మేము గత 15 సంవత్సరాల నుంచి మా అమ్మ నాన్న పేరు మీద సంక్రాంతి సంబరాలు జరుపుతా ఉన్నాం. దానిలో భాగంగా అందరికీ ప్రైజులు ఇస్తూ ఉన్నాం. అందరూ సంతోషంగా, సంతోషమైనటువంటి వాతావరణంలో మన మండలంలో ఎక్కడ లేని విధిగా సంక్రాంతి రోజు ఖచ్చితంగా గ్రామస్తులందరూ వచ్చి, మహిళలు అయితే ఎక్కువ సంఖ్యలో వచ్చి ఆసక్తికరంగా ముగ్గులేస్తారు. వారికి అందరికీ కూడా ప్రైజులు ఇచ్చి వారిని సన్మానించుకొని మేమంతా సంబరంగా ఉంటాం. ఈ రకంగా వాళ్ళందరికీ, పాల్గొన్న వాళ్ళకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.